సెటప్ మారితే నేను శాంతిగా ఆనందంగా ఉండగలను అని చాలామంది అభిప్రాయపడతారు. ఇల్లు ఇంటీరియర్ స్ట్రక్చరు మారుస్తారు, మరి కారు మారుస్తారు, డ్రెస్సు మారుస్తారు, హెయిర్ స్టైల్ మారుస్తాడు, కర్టెన్లు మారుస్తాడు, మరి డైనింగ్ టేబుల్ మారుస్తాడు, హోమ్ థియేటరు కొంచెం పెద్దది చేస్తాడు, మరి సంపాదన పెంచుకుంటాడు, చురుకుగా తెలివిగా ఖర్చు పెడతాడు. కానీ వేదాంతానికి వచ్చిన తర్వాత సింపుల్ లైఫ్ వస్తుంది, కోరికలు తగ్గుతాయి, ఆత్మజ్ఞానం మార్పులు తెస్తుంది, మాటలు తగ్గించి మూగవాడవుతాడు, మానసికంగా జడంగా ఉంటాడు, శారీరకంగా యాక్టివ్గా ఉండడు. ఆత్మజ్ఞానం వలన బద్ధకస్తుడవుతాడు అని అనుకోకూడదు. అతిగా యాక్టివ్గా ఉండడు అని అర్థం చేసుకోవాలి. అందుకే చాలామంది లౌకికవాదులు వేదాంతాన్ని ఇష్టపడరు. ఎందుకంటే వారు అతిగా మాట్లాడటానికి ఇష్టపడతారు. చాలామంది లౌకికవాదులు వేదాంతాన్ని ఎందుకు ఇష్టపడరు? ఎందుకంటే వాళ్ళు అతిగా మాట్లాడటానికి ఇష్టపడతారు, చాకచక్యంగా మాట్లాడతారు. అంతేకాదు, ఆ చాకచక్యంగా మాట్లాడటానికి వారు ట్రైనింగ్ తీసుకుంటారు. ట్రైనింగ్ కూడా స్పెషల్గా పైసలు ఇచ్చి తీసుకుంటారు. చాలామంది వారి వంశ ప్రతిష్టను పట్టుకుని వేళ్లాడతారు. అందువలన అష్టావక్ర మహర్షి అంటారు, లౌకికంగా జీవించే వ్యక్తులు వేదాంతాన్ని త్యజిస్తారు. ఇది ఒక విచిత్రం. లౌకికంగా జీవించే వ్యక్తులు వేదాంతాన్ని త్యజిస్తారు. ఈ దేహం నాదే కదా, మరి నాకు దేహాభిమానం లేకుండా ఎలా ఉంటుంది, నాకు దేహాభిమానం లేకుండా ఎలా ఉంటుంది అని సమర్థించుకుంటారు. ఈ దేహం నీది కాదు, ఈ దేహం నీది కాదు, ఈ దేహం భగవంతుడిది. ఇది అన్ని జీవరాశుల్లో షడ్వికారాలకు లోనవుతుంది. ఈ దేహం నీది కాదు, ఇది భగవంతుడి దేహం. ఇది అన్ని జీవరాశుల్లాగే షడ్వికారాలకు లోనవుతుంది అంటారు అష్టావక్ర మహర్షి.